ఇప్పుడు మంత్రివర్యులు శ్రీ Kollu Ravindra గారిని మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నామండి. గట్టిగా చప్పట్లతో మన రవీంద్ర సార్కి welcome చెప్పండి ప్లీజ్.
అందరికీ నమస్కారం. చాలా సంతోషం. ఈరోజు మన విజయవాడ మహానగరంలో మరి సూపర్ స్టార్ కృష్ణ గారి విగ్రహాన్ని మరి ఇప్పుడే ఆవిష్కరించుకోవడం జరిగింది. మరి కృష్ణ గారి విగ్రహాన్ని ఇక్కడ ఏర్పాటు చేసినందుకు కారకులైన ఆది శేషగిరిరావు గారికి, అశ్విని దత్ గారికి, అలాగే ఇప్పుడు కృష్ణ గారి వారసులుగా మహేష్ బాబు గారి తర్వాత మళ్ళీ ఇప్పుడు వస్తున్నటువంటి నెక్స్ట్ జనరేషన్ హీరో జయకృష్ణ గారిని ఒకసారి గట్టిగా మనం అందరం కూడా అభినందించాలని చెప్పి కోరుతా ఉన్నా. ఎందుకంటే కృష్ణ అంటే మన మొట్టమొదట గుర్తొచ్చేది విప్లవాత్మకమైనటువంటి చిత్రాలు, అల్లూరి సీతారామరాజు. ఎప్పటికి కూడా మన గుండెల్లో అల్లూరి సీతారామరాజు అంటే ఎలా ఉంటారో తెలియదు, కానీ కృష్ణ గారి రూపంలో మనకు అల్లూరి సీతారామరాజు గారిని చూపించినటువంటి ఘనత మనం ఈ సందర్భంగా గుర్తు చేసుకుంటా ఉన్నాం. అలాగే అనేక సినిమాలు ప్రజల్లో ఒక చైతన్యాన్ని రగిలించినటువంటి సినిమాల్ని నటించినటువంటి వ్యక్తి కృష్ణ గారు. మరి వారిని గుర్తుగా ఇక్కడ లెనిన్ సెంటర్లో ఆయన విగ్రహాన్ని ఏర్పాటు చేసుకోవడం చాలా ఆనందంగా ఉంది. ఈ కార్యక్రమానికి విచ్చేసిన గౌరవనీయులు పార్లమెంట్ సభ్యులు చిన్ని గారికి, అలాగే బోండా ఉమా గారికి, గద్దె రామ్మోహన్ గారికి, అలాగే మా అన్నగారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరొకసారి ఈ కార్యక్రమం మరి రఘురామ కృష్ణరాజు గారు కూడా వచ్చారు, వారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై హింద్.